Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అయితే చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి పేరు పేరున సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, వీడియోలు చూసే వాళ్ళకి, లైకులు కొట్టే వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తున్నాను. సో మనం అయితే ప్రజెంట్ అయితే గుంటూరులో ఉన్నామన్నమాట. ఈ గుంటూరులో మనం ఏదో ఒకటి ఒక ప్లేస్ కవర్ చేయాలి, మీకు చూపించాలి అనే ఉద్దేశంతో phoenix మాల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ phoenix మాల్లో ఇదంతా ఈ రెండు ఫ్లోర్లు అయితే ఉంటాయన్నమాట. మొత్తం కూడా పార్కింగ్కి అంత పెద్ద పార్కింగ్ లాట్ అనమాట. సో మనకి ఇక్కడ పార్కింగ్ విషయంలోకి ఏంటంటే ఒక విషయం అయితే చెప్పాలి. మీరు ఎవరైనా షాపింగ్ చేస్తే బిల్లు చూపిస్తే పార్కింగ్ ఫీజు అయితే ఉండదన్నమాట. లేదు మామూలుగా చూడడానికి వస్తే మాత్రం పార్కింగ్ ఫీజు అయితే ఖచ్చితంగా కట్టాలి. సో ఒక మీరు ఒకవేళ మూడు మూడు బండ్లు కానీ నాలుగు బండ్లు కానీ వేసుకొని పోతే ఆ వంద రూపాయలు రెండు వందల రూపాయలు ఏదో ఒకటి కొనుక్కుంటే మీకు ఆ వంద రూపాయలు ఛార్జింగ్ ఛార్జెస్ అయితే తగ్గుతాయి అనమాట. సో మనం అయితే లిఫ్ట్లో ఉన్నాము. లిఫ్ట్లో మొత్తం ఎక్కడికక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయన్నమాట, ఏ ఫ్లోర్లో ఏమున్నాయి అనేది మొత్తం కూడా. సో మనం అయితే ప్రజెంట్ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉన్నాం అనమాట. షాపర్ షాపర్స్ స్టాప్ అనమాట. ఇది షాపర్స్ స్టాప్ చెప్పా ఈ మధ్య ఏటర్ స్టాప్ తినేవాళ్ళు ఆగండ్రా బాబు అని అన్నట్టు ఇదేమో షాపర్స్ స్టాప్ అంటే షాపింగ్ ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడ ఆగండ్రా బాబు, ఇక్కడ ఆగి కొనుక్కోండి అని దాని అర్థం అనమాట. సో ఇదంతా ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో పిజ్జా హట్, ఎక్కడికక్కడ వాష్రూమ్స్ ఉన్నాయి, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు. సో పిజ్జా హట్, దాని తర్వాత బిగ్గీస్, ఈ మెక్డొనాల్డ్స్, ఇవన్నీ కూడా ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మసాజ్ సెంటర్లు కూడా ఉన్నాయి. సో మీకు ఒక టెన్ మినిట్స్ బాడీ మసాజ్ ఏమైనా కావాలంటే అందులో కూర్చుంటే అదే చేస్తుంది అనమాట. టెన్ మినిట్స్కి hundred rupees, one fifty rupees అయితే ఛార్జ్ చేస్తారు. సో ఇదంతా మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. మనకి బయట నుంచి చూస్తే మాత్రం వ్యూ అయితే బాగుంది గ్లాసులతోటి. సో ఇది మొత్తం కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ థర్డ్ ఫ్లోర్లు అయితే ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క వెరైటీ అనమాట. తర్వాత సెకండ్ ఫ్లోర్కి వచ్చేసి మొత్తం ఫుడ్స్ ఉంటాయి, తర్వాత మొత్తం గేమ్స్ ఉంటాయి అన్నమాట థర్డ్ ఫ్లోరు. సో మీకు ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్, ఇప్పటి వరకు మీరు చూస్తే దానికి లైక్ చేయాలనిపిస్తే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే సెలూన్ వాళ్ళు స్పెషల్ ఆఫర్లు పెట్టారనమాట, ప్యాకేజెస్. అమ్మ ఇరవై ఆరు వేల దేనికిరా బాబు, ఓమ్మో ఇరవై ఆరు వేలే ప్యాకేజీ. ఏమేమి ఇస్తారో తెలియదు కానీ ఈ బిగ్ హాల్ షాపింగ్ మాత్రం మాత్రం బాగున్నాయి బట్టలు మాత్రం, కుల్ఫీలు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మొత్తం నేను ఇక్కడే కనపడ్డాయి అనమాట నాకు. సో చూస్తున్నారు కదా ఈ జిమ్ ఐటమ్స్, గ్రామ్ ఐటమ్స్, బో షాపింగ్ మాత్రం బేభత్సమే.
ట్రెండ్స్, ట్రెండ్స్ ఇప్పుడు అన్నిట్లో ఉంటున్నాయిగా. ఇది చేపలదే. మామూలుగా నువ్వు కొరికించుకోవాలనుకుంటే నూట యాభై రూపాయలు ఇచ్చి కొరికించుకోవాలన్నమాట చేపలతోటి. Foot massage, fish foot massage అనమాట. సో మీరు అదే వన్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి ఒక టెన్ మినిట్స్ ఆ చేపలతో, అంటే ఫుట్ మసాజ్ చేయించుకోవడం వల్ల ఏంటంటే మీకు కొంచెం ఫ్రీ అయిద్ది అనమాట, ఆ మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పేసి అంటారు. మనం అయితే సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. సెకండ్ ఫ్లోర్ అంతా కూడా ఫుడ్ కోర్టు. తినే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఫుడ్ కోర్టు మొత్తం దంచి పడేయచ్చు. క్రీమ్ స్టోను ఇది ఎక్కడ అన్ని చోట్ల చూసేదే. నెల్లూరు రుచులు ఇది కొంచెం కొత్తది. ఇది ఫుడ్ పాండా, ఇది మామూలే. ఇక్కడ టిక్ష ఫ్యాక్టరీ, ఇది నార్మలే. ఇది కాఫీ డే, షావర్మా ఇది కామనే అన్నిట్లో. డిసర్ట్ ఇది కామన్. ఇక్కడ కొత్తగా ఏదంటే అమ్మమ్మ రుచులు మాత్రం కొత్తది, అంటే ఇక్కడే చూస్తున్నాను అనమాట, ఇంకెక్కడ కనపడలేదు. బిర్యానీస్ కామనే, ఇవన్నీ ఫుడ్ స్టాల్ అన్నీ ఈ కామనేగా. ఇవి మైత్రి సినిమా అనమాట. మీకు ఈ ఈ phoenix Mall ఏంటంటే మీకు ఒక ట్వంటీ మెంబర్స్ థర్టీ మెంబర్స్ ఉంటే దాంట్లోకి వెళ్ళేసి మీకు ప్రైవేట్గా ఏదైనా సినిమా వేసుకోవాలనుకున్నా కూడా వేసుకునే అవకాశం ఉందన్నమాట. సో మీరు ఎవరైనా ఒక ట్వంటీ మెంబర్స్ థర్టీ మెంబర్స్ ఉంటే ఆ థియేటర్ సపరేట్ మాట్లాడుకొని ఒక షోకి అలా చేసుకోవచ్చు అనమాట. సో ఇంక తర్వాత ఇంత కూడా గేమ్ జోను. ఈ గేమ్ జోన్లో కూడా బేభత్సమే. పిల్లల్ని తీసుకొస్తే మాత్రం అసలు మామూలుగా ఉండదు. అబ్బబ్బబ్బ, జస్ట్ మిస్. సినిమాల్లో చూస్తుంటే ఏమనుకున్నా కానీ వేయడం చాలా కష్టమే. కార్డు ఇక్కడ ఈ వీటిలో గేమ్స్ ఏమన్నా ఆడాలంటే ముందు ఐదు వందల రూపాయలు పెట్టి రీఛార్జ్ కార్డు తీసుకోవాలంట. రీఛార్జ్ కార్డు తీసుకుంటేనే ఇవన్నీ గేమ్స్ అన్నీ ఆడాలి అయితే. ఎందుకంటే ఎప్పుడో ఎవరో ఒకసారి వచ్చి చూసిపోయే వాళ్ళకైతే అనవసరం కార్డు తీసుకొని. మామూలుగా ఇక్కడ గుంటూరు లోకల్లో ఉండే వాళ్ళైతే పర్లేదు. ఎప్పుడో ఒకసారి నార్మల్గా చూసిపోదామని వచ్చిన వాళ్ళకి ఐదు వందల రూపాయల కార్డు తీసుకొని దాంట్లో వంద రెండు వందలు వాడి మిగతా మూడు వందలు ఏడబెట్టుకోవాలి, అనవసరం కార్డు వాడికి డబ్బులు బొక్క. సో ఎవరైనా ఉంటే వాళ్ళ కార్డు ఉంటే వాళ్ళ కార్డుతో రీచా డబ్బులు ఛార్జ్ చేయించుకొని వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోద్ది. అది బెస్ట్ ఆప్షన్ కదా. మనం వచ్చి ఏదో ఒక గేమ్ ఆడుకోవడానికి ఐదు వందలు పెట్టి ఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి వాళ్ళు కార్డులు ఉంటాయి కాబట్టి వాళ్ళ కార్డులో కట్ చేయించుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు రీఛార్జ్ చేయించుకుంటారు. ఇంక ఇవన్నీ గేమ్స్, ఇవన్నీ బీభత్సమే. దీంట్లోకి వస్తే మినిమం రెండు మూడు వందలు జమ్ము జమ్ము అంటాయి, అది మాత్రం గ్యారంటీ. ఆర్చర్ ఉంది.
Three D view, three D game, laser, ఇవి కం ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటాయి అన్నమాట. అంటే మన లైవ్లో పోతున్నట్టే, లైవ్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఎందుకంటే నేను ఒకసారి చూసా కదా విఆర్ ప్లేయర్, అబ్బో అసలు కళ్ళ ముందు మనం దాంట్లో కూర్చున్నట్టే ఉంది. అది రియల్ థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్. సో మీరు ఎవరైనా గే గేమింగ్ జోన్లో ఏ ఏ గేమ్స్ ఆడారో కింద కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఈ phoenix మాల్కి వచ్చారో లేదో కూడా కామెంట్ చేయండి. దీని పక్కనే హౌస్ ఆఫ్ స్కారీ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అండర్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట ఛార్జెస్. జస్ట్ ఒక ఫైవ్ మి ఫైవ్ మినిట్స్లో వచ్చేయచ్చు. మా వాడు వచ్చాడు, వాడు వాడు మా వాడైతే వచ్చాడు అనమాట. బాగుందరా అంటే ఆ బాగుంది బాగుంది అంటుండు. కాకపోతే వాళ్ళు అంటే లోపల ఫ్లాష్ లైట్లు ఏసీ లైట్లు ఏమి ఉండవు అనమాట. జస్ట్ ఓన్లీ చీకటి గదిలోకి తీసిపోయి అక్కడ అలా కొంచెం దయ్యం బొమ్మలు ఇవన్నీ పెంచుతారు. సో ఎక్స్పీ త్రీ అంటే భయం ఉన్న వాళ్ళు అయితే ఎక్స్పీరియన్స్ మామూలుగా థ్రిల్ అవ్వరు. సో మామూలుగా అయితే పర్లేదు అనమాట. కానీ భయం ఉన్న వాళ్ళు, హార్ట్ అటాక్ పేషెంట్లు వీళ్ళు అయితే మాత్రం లోపలికి వెళ్ళకూడదు. హౌస్ ఆఫ్ స్కారీ అంటే ఆ హౌస్లో భయం ఉంది అని ముందే చెప్తున్నారు. భయం ఉంది అని తెలిసినప్పుడు భయం ఉన్నోడు పోకూడదు కదా. సో ఇదనమాట ఈ ఫ్రెండ్ సో phoenix mall చూశారు కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్కి సపోర్ట్ చేస్తే మీకు ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. బాయ్ ఫ్రెండ్, జై హింద్.